Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలో సిద్దిపేట నియోజకవర్గంలో పెద్ద మొత్తంగా సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశామని, అవసరమైన వారికి ఎల్ఓసీలు అందించామని సిద్దిపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారని, ప్రతి పేదవానికి ఆరు గ్యారంటీలు అందుతున్నాయని తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో లబ్ధిదారులకు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల కోసం పనిచేయడానికి, ప్రజాసేవ చేయడానికి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ప్రజలకు ఎలాంటి అవసరం ఉన్నా, సంబంధిత కార్యాలయాల్లో ఎలాంటి పనులు ఉన్నా సేవ చేయడానికి తాము సిద్ధంగా ఉన్నామన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారని అన్నారు. ఇప్పటికే రేషన్ కార్డుల ప్రక్రియ కూడా పూర్తయిందని, త్వరలో కొత్త రేషన్ కార్డులు వస్తాయని తెలిపారు. రైతుల కోసం రైతు రుణమాఫీ చేశారని, మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించారన్నారు. పేదవాడు కడుపు నిండా భోజనం చేయాలని సన్నబియ్యం పంపిణీ చేశారని, ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారని తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడాది కాలంలో ఇదే సిద్దిపేట నియోజకవర్గానికి సీఎం రిలీఫ్ ఫండ్ల సంఖ్య ప్రతి పేదోడికి వైద్యం అందే విధంగా ఎల్ఓసి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఈ రోజు ఏ పేదోడు కూడా హైదరాబాద్ లో ఆసుపత్రిలో చేరైతే ఎన్ని లక్షల రూపాయల ఖర్చైనా ప్రభుత్వం భరిస్తా ఉంది. మొన్నటి మొన్న సిద్దిపేటలో ఇదే సిద్దిపేట పట్టణంలో ఆటో నడుపుతున్నటువంటి వ్యక్తి మెదడుకు దెబ్బ తగిలి నరాలన్నీ కుట్టుపడితే ఏ ప్రభుత్వం వాళ్ళు చాలా గరీబులు ఆటో నడుపుకుంటున్నారు, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. ఆ ఏ పేషెంట్ అసలు ప్రాణాలతో ఉంటాడో ఉంటాడో అని నమ్మకంతో ఉన్న పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ప్రవీణ్ మా దృష్టికి తీసుకొస్తే వెను వెంటనే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి పది లక్షల రూపాయలు నలభై ఎనిమిది గంటల రూపాయలు ఇచ్చి వాళ్ళ వైద్యానికి అందించినాం. అలాంటి కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతే సిద్దిపేట నియోజకవర్గంలో ఎంతో మంది పేదోడికి ఐదు లక్షలు, ఎనిమిది లక్షలు, ఐదు మూడు లక్షలు, రెండు లక్షల రూపాయలు వైద్యం అందే విధంగా ఈ రోజు ప్రభుత్వం వారికి ఆదుకుంటా ఉంది. ఈ రోజు సొంత కుటుంబంలో అన్నదమ్ములు కూడా వైద్యానికి మనం ఒక లక్ష రూపాయలు అవసరం ఉంటే కూడా మనం ఇయ్యలేని పరిస్థితిలో ఉన్నాం. కానీ ప్రభుత్వం పార్టీలకు అతీతంగా వీడు బీజేపీ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ, ఉన్నోడా లేనోడా, ఏ కులం ఏ మతం చూడకుండా పేదోడికి వైద్యం అంటే పూర్తి ఖర్చు ఈరోజు ప్రభుత్వం భరుస్తుంది, అది ఎల్ఓసి రూపంలో.